అందరికీ నమస్కారం. జయ సంహిత ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో మన సనాతన ధర్మంలో పితృదేవతల ఆశీస్సులు, వారిని స్మరించుకోవడం ఎంత ముఖ్యమో తెలుసుకుందాము. గరుడ పురాణం, Mahabharatam, మనుస్మృతి వంటి మన ప్రాచీన గ్రంథాలు పితృకర్మల ప్రాముఖ్యతను స్పష్టంగా చెప్తున్నాయి. పూర్వం దేవతలకు రాక్షసులకు మధ్య యుద్ధం జరిగింది. ఆ భీకర యుద్ధం భాద్రపద బహుళపక్ష పాడ్యమి నుంచి అమావాస్య వరకు 15 రోజుల పాటు కొనసాగింది. యుద్ధంలో దేవతల బలం సన్నగిల్లగా రాక్షసులు విజృంభించారు. ఆ యుద్ధంలో అనేక మంది మహర్షులు, యతులు మరణించారు. ఆయా వీరులు మృతి చెందిన రోజులకు యతి మహాలయం, శాస్త్రహత మహాలయం అనే పేర్లు ఏర్పడ్డాయి. అమావాస్య నాడు దేవతలు పితృకార్యాలు నిర్వహించి వారి అనుగ్రహంతో తిరిగి బలాన్ని పుంజుకొని రాక్షసగణాన్ని యుద్ధంలో ఓడించగలిగారనేది కథనం. అప్పటి నుంచి మహాలయ పక్షంలోనూ మహాలయ అమావాస్య నాడు పితృదేవతల ఆరాధన చేయడం సాంప్రదాయంగా ఉంది. అయితే ఈ ఏడాది భాద్రపద మాసం కృష్ణపక్ష పాడ్యమి నుండి కృష్ణపక్ష అమావాస్య వరకు ఉన్న కాలాన్ని మహాలయ పక్షం లేదా పితృపక్షం అంటారు. ఈ ఏడాది సెప్టెంబర్ 8 నుంచి 21 వరకు పితృపక్షంగా పంచాంగాలు పేర్కొంటున్నాయి. ఇది పితృదేవతలకు అత్యంత ఇష్టమైన కాలము. మహాలయ పక్షాలు మొదలయ్యి అప్పటికే వారం రోజులు అయిపోయింది. ఇంకా మనకి ఇంకొక వారం సమయం ఉంది. ఈలోగా ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు మనం చెప్పుకోబోయే ఈ వీడియోలోని విషయాలను పూర్తిగా విని ఈ వారం రోజుల్లో మీ చేతనైనంత మీరు చేయగలిగితే ఆ పితృదేవతల దయ మీపై ఎప్పుడూ ఉంటుంది. పితృదేవతల దయ వల్ల మనకున్న సమస్యలన్నీ తీరిపోతాయి, అప్పులు తీరిపోతాయి, జీవితంలో ధనధాన్యాల కొరత ఉండదు, సుఖ సంపదలు నిండిపోతాయి, ఇంట్లో ఐశ్వర్యం వెల్లివిరుస్తుంది. వివాహయోగ్యమైన కన్యలకు మనసుకు నచ్చిన యోగ్యమైన వరుడు లభిస్తాడు. సంతానం లేని దంపతులకు పితృకర్మల ఫలితంగా సంతానం కలుగుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని చివరి వరకు విని ఏ తిథిలో, ఏ నక్షత్రంలో, ఏ రోజున పితృతర్పణలు చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో తెలుసుకొని ఆ రోజున అటువంటి కర్మలను ఆచరించి ఆ పితృదేవతల అనుగ్రహానికి పాత్రులు కావలసిందిగా కోరుకుంటూ ఈ రోజు ఈ విషయాలను తెలుసుకుందాం. పితృదేవతలు అంటే కేవలం తండ్రి మాత్రమే కాదు, గతించిన వారందరినీ కూడా పితృదేవతలుగానే పరిగణిస్తారు. ప్రతి నెల అమావాస్య రోజున పితృదేవతల్ని స్మరించుకొని తర్పణాలు వదలాలి. అయితే ఊహించని విపత్తుల్లో మరణించిన వారో, ఏ తిథిన చనిపోయారో తెలియని వాళ్ళు ఈ మహాలయ పక్షంలో తర్పణాలు వదిలితే తమ పితృదేవతలను తృప్తిపరిచి ఆశీస్సులు పొందిన వారవుతారని ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. ఈ పక్షంలో పితృదేవతలకు పెట్టే శ్రాద్ధ కర్మలు, తర్పణాలు వదలడం వల్ల పుణ్యఫలం దక్కుతుందని, వంశాభివృద్ధి కలుగుతుందని శాస్త్ర ప్రవచనం. స్వర్గస్థులైన వారు ఏ మాసం ఏ తిథిలో చనిపోయారో అదే తిథినందు ప్రతి ఏటా శ్రాద్ధ కర్మల్ని నిర్వర్తించాలి. అలా చేయలేని పక్షంలో భాద్రపద మాసంలోని కృష్ణపక్షంలో వారి తిథి రోజు జరిపితే ఆ సంవత్సరం జరిపిన ఫలితం దక్కుతుందని శాస్త్రవచనం. ఏ తిథినందు గతించారో తెలియనటువంటి వారు మహాలయ పక్షంలోని అమావాస్య రోజున శ్రాద్ధ కర్మలు ఆచరిస్తే వారికి సంవత్సరమంతా శ్రాద్ధం పెట్టిన పుణ్యఫలం దక్కుతుంది. 100 యజ్ఞాలు చేసిన దానికన్నా పితృదేవతలకు తర్పణాలు అందించడం ఎంతో ముఖ్యమని మన మహర్షులు తెలియజేశారు. గతించిన తల్లిదండ్రులకు, ఇతరులకు తర్పణాలు, పిండ ప్రదానాలు, దాన ధర్మాలను ఏటా వారి వర్ధంతి రోజున కానీ, మహాలయ పక్షాల్లో కానీ, మహాలయ అమావాస్య రోజున కానీ చేయడం అత్యంత ముఖ్యమని పేర్కొన్నారు. అయితే ఈ రోజు వీడియోలో మనము గరుడ పురాణం, Mahabharatam, మనుస్మృతి వంటి మన ప్రాచీన గ్రంథాలు పితృకర్మల ప్రాముఖ్యతను స్పష్టంగా చెప్పిన విధానాన్ని గురించి తెలుసుకుందాము. ముందుగా గరుడ పురాణం, ముఖ్యంగా పితృఖండం 10 నుంచి 15 అధ్యాయాలు పితృదేవతలకు మనం చేయాల్సిన కర్మల గురించి వివరంగా చెప్తున్నాయి. గరుడ పురాణం ప్రకారం పితృలోకం ఎలా ఉంటుంది, అక్కడ ఆత్మలు ఎలాంటి స్థితిలో ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. గరుడ పురాణంలో చెప్పబడిన విధంగా పితృలోకం అనేది భూమికి స్వర్గానికి మధ్య ఉండే ఒక లోకం. ఇక్కడ మరణించిన ఆత్మలు తమ కర్మల ఫలితాలను అనుభవించడానికి లేదా తదుపరి జన్మ కోసం వేచి ఉండడానికి చేరుకునే ప్రదేశం. ఇది ఒక రకంగా ప్రతీక్షా స్థలం, అంటే వేచి ఉండే స్థలం అని అర్థం. మరణించిన వెంటనే ఆత్మలు స్వర్గానికో లేదా నరకానికో నేరుగా వెళ్ళవని, ముందుగా పితృలోకం చేరుకుంటాయని పురాణాలు చెప్తున్నాయి. గరుడ పురాణం ప్రకారం పితృలోకంలో ఆత్మలు సూక్ష్మ శరీరాలతో ఉంటాయి. వాటికి భౌతిక దేహం ఉండదు. కాబట్టి మనలాంటి ఆకలి దప్పికలు ఉండవు. అయితే ఆత్మలకు ఆకలి దాహం అనేవి ఒక రకమైన తృప్తి లేని భావనగా, ఒక ఆధ్యాత్మిక అసంతృప్తిగా ఉంటాయి. అవి తమ వారసుల నుండి లభించే పిండ ప్రదానాలు, తర్పణాల ద్వారానే సంతృప్తి చెందుతాయి. ఈ కర్మలు వారికి శక్తిని, శాంతిని అందిస్తాయి. పితృలోకంలో ఆత్మలు ప్రధానంగా రెండు రకాల స్థితిలో ఉండవచ్చు. మొదటిది శాంతితో నిరీక్షించే ఆత్మలు. పుణ్యకార్యాలు చేసిన వారు లేదా వారి వారసులు శ్రద్ధగా కర్మలు చేసేవారు పితృలోకంలో ప్రశాంతంగా తమ తదుపరి గతి కోసం వేచి ఉంటారు. వారికి లభించే పిండాలు, తర్పణాలు వారిని మరింత ఉన్నత లోకాలకు చేరేలా చేస్తాయి. వారు తమ వంశం పట్ల ప్రేమతో, ఆశీస్సులతో ఉంటారు. ఇక రెండవది అసంతృప్తితో, బాధతో ఉండే ఆత్మలు. ఎవరైతే తమ జీవితకాలంలో పాపాలు చేసి ఉంటారో లేదా ఎవరికి వారసులు పిండ ప్రదానం చెయ్యరో వారి ఆత్మలు పితృలోకంలో అసంతృప్తితో, ఒక రకమైన బాధతో ఉంటాయి. వారికి ఆహారం, జలం అందకపోవటం అంటే ఆధ్యాత్మిక తృప్తి లభించకపోవడం. ఇది పితృదోషాలకు ప్రధాన కారణమవుతుంది. ఈ ఆత్మలు తమ వంశంపై ప్రభావం చూపి కుటుంబంలో కష్టాలకు కారణమవుతాయి. అందుకే గరుడ పురాణం పితృకర్మల ప్రాముఖ్యతను ఇంత వివరంగా చెప్పింది. మనం చేసే చిన్న తర్పణం లేదా పిండ ప్రదానం ఈ పితృలోకంలోని మన పూర్వీకుల ఆత్మలకు గొప్ప శాంతిని, తృప్తిని కలిగిస్తుంది. ఇది వారికి ఉన్నత లోకాలకు వెళ్ళడానికి సహాయపడుతుంది.
తద్వారా వారి ఆశీస్సులు మనపై నిరంతరము ఉంటాయి. అయితే పిండ ప్రదానం చేయని వంశంలో పుట్టిన వారికి జీవితంలో ఎన్నో ఆటంకాలు కలుగుతాయి అని పురాణం హెచ్చరిస్తుంది. సంతానం లేకపోవడం, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబంలో కలహాలు, అకాల మరణాలు వంటివి పితృదోషాల వల్ల సంభవించవచ్చని చెప్తుంది. అందుకే గరుడ పురాణం పితృదేవతలను సంతృప్తిపరచడానికి ఒక సులభమైన, శక్తివంతమైన మార్గాన్ని సూచిస్తుంది. తర్పణం, నీరు, నువ్వులు సమర్పిస్తే పితృలు సంతోషించి అనుగ్రహిస్తారు. ఇక్కడ తర్పణం అంటే తృప్తిపరచడం అని అర్థం. నల్ల నువ్వులు, నీరు కలిపి పితృదేవతలకు సమర్పించడం తర్పణంలో ముఖ్యమైన భాగం. నువ్వులకు పితృదేవతలను ఆకర్షించే, వారిని తృప్తిపరిచే విశేష శక్తి ఉందని నమ్ముతారు. నీరు అనేది ప్రాణాధారం, పవిత్రతకు ప్రతీక. ఈ సాధారణ కర్మను శ్రద్ధతో చేసినప్పుడు పితృదేవతలు ఎంతగానో సంతోషిస్తారు. వారి ఆశీస్సులు మనపై కురుస్తాయి. ఈ ఆశీస్సులు మనకు ఆరోగ్యాన్ని, సంపదను, సుఖ సంతోషాలను, సంతానాన్ని ప్రసాదిస్తాయి. ఇప్పుడు మనం Mahabharatam లోని అనుశాసన పర్వంలో పితృకర్మల గురించి ఏం చెప్పబడిందో చూద్దాం. అనుశాసన పర్వం ధర్మం, నీతి, ఆచార వ్యవహారాల గురించి అనేక ఉపదేశాలను చెప్పింది. భీష్ముడు ధర్మరాజుకు చేసిన ఉపదేశాలలో పితృయజ్ఞం గురించి వివరంగా చెప్పబడింది. ఎవరైనా తిలం అంటే నువ్వులు, నీరు శ్రద్ధతో సమర్పిస్తే పితృలు దీర్ఘకాలం సంతుష్టులవుతారని చెప్తుంది. గరుడ పురాణంలో చెప్పినట్లే Mahabharatam కూడా నువ్వులు, నీటి ప్రాముఖ్యతను నొక్కి చెప్తుంది. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన పదం ఉంది, అది శ్రద్ధ. శ్రద్ధ అంటే కేవలం యాంత్రికంగా కర్మలు చేయడం కాదు, అది పూర్తి భక్తి భావన, ఏకాగ్రత, విశ్వాసంతో కూడుకున్నది. మనసులో ఎటువంటి సందేహము లేకుండా మన పితృదేవతలు మన సమర్పణలను స్వీకరిస్తారని దృఢమైన నమ్మకంతో ఈ కర్మలు చేయాలి. నా పితృదేవతలు తృప్తి చెందుదురు కాక అనే సంకల్పంతో చేసే చిన్న పూజ కూడా అత్యంత గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. శ్రద్ధతో కూడిన తిల జలప్రదానం వల్ల పితృదేవతలు కొన్ని రోజులు కాదు, దీర్ఘకాలం సంతుష్టులవుతారు. అంటే వారి ఆత్మలకు దీర్ఘకాలికంగా శాంతి లభిస్తుంది. ఈ శాంతి వారి ఆత్మలను ఉన్నత లోకాలకు చేర్చడానికి సహాయపడుతుంది. అలాగే ఈ సంతోషం వల్ల వారు మనకు గొప్ప ఆశీస్సులను ప్రసాదిస్తారు. ఈ ఆశీస్సులు మన వంశానికి సమృద్ధిని, సౌభాగ్యాన్ని కలిగిస్తాయి. అనారోగ్యాలు దూరమవుతాయి, సంతాన ప్రాప్తి కలుగుతుంది, ఆయురారోగ్య ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మన పూర్వీకుల దీవెనలు లేనిదే ఏ మనిషి సంపూర్ణ విజయాన్ని సాధించలేడని Mahabharatam చాటి చెబుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ పితృదేవతలను స్మరించుకొని వారికి తగిన కర్మలు చేయాలని ఈ పర్వం బోధిస్తుంది. అలాగే ఈ పర్వంలో ఏ తిథి నాడు శ్రాద్ధ కర్మలను లేదా పితృతర్పణలను చేయడం వల్ల ఏ విశేషమైన ఫలితం కలుగుతుందో కూడా చెప్పబడింది. అదేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. భీష్ముడు యుధిష్ఠిరుడికి చెప్తున్నాడు, రాజా, ఉత్తమమైన శ్రాద్ధ కర్మల యొక్క విధిని గురించి శ్రద్ధగా విను.
పితృయజ్ఞం అంటే శ్రాద్ధం ధనాన్ని, పుత్రులను, యశస్సును చేకూర్చుతుంది. దేవతలు, అసురులు, మనుషులు, గంధర్వులు, నాగులు, రాక్షసులు, పిశాచులు, కిన్నరులు సదా పితరులను పూజించాలి. అన్ని దినాల్లోనూ శ్రాద్ధం చేయడం వలన పితరులు ప్రసన్నులవుతారు. ఇప్పుడు తిథులలోని మంచి చెడుల గురించి కూడా చెప్తున్నారు. కృష్ణపక్షంలోని పాడ్యమి తిథి నాడు పితరులను పూజించడం వల్ల మిక్కిలి అందమైన యోగ్యులైన సంతానమిచ్చే రూపవతులు భార్యలుగా దొరుకుతారు. ద్వితీయ నాడు శ్రాద్ధకర్మ చేస్తే ఇంట్లో కన్యలు పుడతారు. తదియ నాడు శ్రాద్ధక్రియ వలన గుర్రాలు లభిస్తాయి. చతుర్థి నాడు శ్రాద్ధకర్మ చేస్తే అనేకమైన చిన్న చిన్న పశువులు ఇంటికి వస్తాయి. పంచమీ తిథి నాడు శ్రాద్ధకర్మ చేసేవానికి అనేకులు పుత్రులు కలుగుతారు. షష్ఠి నాడు శ్రాద్ధకర్మ చేయడం వలన సౌందర్యం వృద్ధి పొందుతుంది. సప్తమి నాడు శ్రాద్ధకర్మ చేసిన వానికి పొలం లభిస్తుంది. అష్టమి నాడు శ్రాద్ధక్రియ జరిపితే వ్యాపారంలో లాభం వస్తుంది. నవమి తిథి నాటి శ్రాద్ధం వలన ఒక గిట్ట కలిగిన పశువులు, గుర్రాలు, కంచరగాడిదలు మొదలైనవి వృద్ధి చెందుతాయి. దశమి తిథి నాడు శ్రాద్ధం చేసిన వానికి గోవులు వృద్ధి చెందుతాయి. ఏకాదశి నాడు శ్రాద్ధకర్మ చేయడం వలన పాత్రలు, వస్త్రాలు లభిస్తాయి. పైగా బ్రహ్మతేజ సంపన్నులైన పుత్రులు ఇంట్లో పుడతారు. ద్వాదశి నాడు శ్రాద్ధం పెట్టిన వారి వద్ద వెండి, బంగారాలు, ధనం అధికంగా వృద్ధి చెందడం కనిపిస్తుంది. త్రయోదశి నాడు శ్రాద్ధకర్మ చేసిన వాడు బంధువులలో గౌరవం పొందుతాడు. అయితే ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సింది ఒక విషయం ఉంది. కానీ ఎవరైతే చతుర్దశి తిథి నాడు శ్రాద్ధకర్మ చేస్తారో వాని యొక్క ఇంట్లోని మనుషులు యువకులుగా ఉండగానే చనిపోతారు. శ్రాద్ధకర్త కూడా త్వరలోనే పోరుకు వెళ్ళవలసి వస్తుంది. అమావాస్య నాడు శ్రాద్ధకర్మ చేయడం వలన మనిషికి అన్ని కోరికలు ఈడేరుతాయి. కృష్ణపక్షంలో చతుర్దశి తిథి తప్పించి దశమి నుండి అమావాస్య వరకు అన్ని తిథులు కూడా ఉత్తమమైనవిగా భావిస్తారు. ఇతర తిథులు వీటితో సమానం కావు. శ్రాద్ధానికి శుక్లపక్షం కంటే కృష్ణపక్షం శ్రేష్టమైనట్లే పూర్వాహ్నం కంటే అపర్ణాహ్నం శ్రేష్టమని భావిస్తారు. యుధిష్ఠిరుడు భీష్ముణ్ణి అడుగుతున్నారు, తాతగారు, పితరులకు దానం చేసిన ఏ వస్తువు అక్షయమవుతుంది? ఎటువంటి హవిష్యం వారికి చాలా కాలం పాటు తృప్తి కలిగిస్తుంది? ఎటువంటిది అనంతకాలం వరకు మనకి లభిస్తుంది అని ప్రశ్నిస్తాడు. అప్పుడు భీష్ముడు చెప్తున్నాడు, యుధిష్ఠిరా, శాస్త్రతత్వజ్ఞులైన పండితులు శ్రాద్ధకాలంలో హవిష్య రూపంలో గ్రహించదగిన కోరికలను తీర్చే సాధకాలుగా పరిగణించిన వస్తువులను చెప్తున్నాను విను. దానితో పాటే వాటిని ఉపయోగిస్తే కలిగే ఫలాన్ని కూడా వివరిస్తున్నాను విను అని చెప్తున్నారు. నువ్వులు, బియ్యం, యవలు, మినుములు, నీరు, ఫలమూలాలు ఇవ్వడం వలన పితరులు ఒక నెల వరకు తృప్తిగా ఉంటారు. తిలలు అధికంగా ఉపయోగించిన శ్రాద్ధం అక్షయమవుతుంది. తిలలు అంటే నువ్వులు. కాబట్టి శ్రాద్ధ సమయంలో పెట్టే భోజన పదార్థాలలో తిలలకే ప్రాధాన్యం ఇవ్వబడింది. నేతితో కూడిన పాయసం ఇవ్వడం వలన ఏడాది పాటు పితరులు తృప్తి పడతారు. పితరులు మరణించిన తిథినాడు జలం, ఫలమూలాలు, అన్నము మొదలైనవి ఏవి ఇచ్చినా అవన్నీ తేనెతో కలిపి ఇవ్వడం వలన పితరులకు అనంతకాలం వరకు తృప్తిగా ఉంటుంది. ఇప్పుడు యముడు శశిబిందు మహారాజుకు వివరించి చెప్పిన ఆయా నక్షత్రాల్లో చేసిన సకామ శ్రాద్ధాలను వివరిస్తున్నాను విను అని చెప్తున్నారు. కృత్తికా నక్షత్ర యోగంలో సదా శ్రాద్ధకర్మ చేసిన వాడు పుత్రవంతుడై అగ్నిస్థాపన చేసి నిత్యయజ్ఞం చేయడంలో సమర్థుడు అవుతాడు. అతనికి శోక సంతాపాలు తొలగిపోతాయి. పుత్రేచ్ఛ కలిగిన వారు రోహిణీ నక్షత్రంలోను, తేజస్సును కోరుకునేవారు మృగశిరా నక్షత్రంలోనూ శ్రాద్ధకర్మ చెయ్యాలి. ఆర్ద్ర నక్షత్రంలో శ్రాద్ధకర్మ చేసేవాడు క్రూర కర్మలు చేస్తాడు. పునర్వసులో శ్రాద్ధం చేయడం వలన ధనేచ్ఛ పెరుగుతుంది. శారీరక పుష్టి వాంఛించేవాడు పుష్యమి నక్షత్రంలో శ్రాద్ధం చెయ్యాలి. ఆశ్లేష నక్షత్రంలో శ్రాద్ధం చేసినందువలన ధైర్యవంతులైన పుత్రులు పుడతారు. మకా నక్షత్రంలో శ్రాద్ధం పెట్టిన వానికి బంధువర్గంలో గౌరవం కలుగుతుంది. పూర్వ ఫల్గుని నక్షత్రంలో శ్రాద్ధదానం చేయడం వలన సౌభాగ్య వృత్తి, ఉత్తర ఫల్గునిలో చేయడం వలన సంతానం కలుగుతుంది. హస్తా నక్షత్రంలో శ్రాద్ధానుష్ఠానం చేయడం వలన అభీష్ట ఫలాలు పొందడానికి అర్హుడవుతాడు. చిత్తా నక్షత్రంలో శ్రాద్ధకర్మ చేసిన వానికి రూపవంతులైన పుత్రులు కలుగుతారు. స్వాతి నక్షత్రంలో పితరులను పూజించడం వలన వ్యాపారంలో ఉన్నతి కలుగుతుంది. పుత్రేచ్ఛ కలిగిన వారు విశాఖ నక్షత్రంలో శ్రాద్ధకర్మ చేయడం వలన అతనికి అనేక పుత్రులు కలుగుతారు. అనురాధ నక్షత్రంలో శ్రాద్ధం పెట్టిన వాడు రాజులను కూడా శాసిస్తాడు. సమృద్ధిశాలి ఇంద్రియ సంయమపూర్వకంగా జ్యేష్ఠంలో శ్రాద్ధం పెడితే అతనికి ఆధిపత్యం, ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. మూలా నక్షత్రంలో శ్రాద్ధకర్మ చేయడం వలన ఆరోగ్యం, పూర్వాషాఢలో యశస్సు లభిస్తాయి. ఉత్తరాషాఢ నక్షత్రంలో శ్రాద్ధకర్మ చేయడం వలన మనిషి శోకరహితుడై భూమిపై సంచరిస్తాడు. అభిజిత్ నక్షత్రంలో శ్రాద్ధం చేసిన వైద్యుడు వైద్యశాస్త్రంలో సఫలుడవుతాడు. శ్రవణంలో శ్రాద్ధం చేయడం వలన సద్గతి లభిస్తుంది. ధనిష్టంలో శ్రాద్ధకర్మ చేసిన వాడు రాజ్యానికి అర్హుడవుతాడు. వైద్యుడు శతభిష నక్షత్రంలో శ్రాద్ధకర్మ చేసినట్లయితే తన పనిలో సాఫల్యం పొందుతాడు. పూర్వాభాద్ర నక్షత్రంలో శ్రాద్ధం చేసిన వానికి పెక్కు గొర్రెలు, మేకలు లభిస్తాయి. ఉత్తరాభాద్రలో శ్రాద్ధం చేయడం వలన వేల కొద్దీ గోవులు లభిస్తాయి. శ్రాద్ధంలో రేవతి నక్షత్రాన్ని ఆశ్రయించిన వాడు రకరకాల ధాతువులను పొందుతాడు. అశ్విని నక్షత్రంలో శ్రాద్ధకర్మ చేయడం వలన గుర్రాలు లభిస్తాయి. భరణిలో చేయడం వలన ఉత్తమమైన ఆయువు ప్రాప్తిస్తుంది. శశిబిందుడు ఈ శ్రాద్ధ విధానం గురించి విని దాన్ని అనుసరించేయే శ్రాద్ధకర్మ చేశాడు. దాని ప్రభావం వలన భూమినంతటినీ అనాయాసంగా జయించి భూమిని ఏలుకున్నాడు. Mahabharatam లో చెప్పిన విధంగా ఒక్క చతుర్దశి తిథి నాడు తప్ప అమావాస్య వరకు మనకి టైం ఉంది కాబట్టి ఏదో ఒక రోజు మీ పితృదేవతలను తలుచుకొని పితృతర్పణలను వదలడం వల్ల మీకు సంపూర్ణ ఆయుష్, ఆరోగ్యం, అన్ని సుఖాలు లభిస్తాయి. దయచేసి తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ మహాలయ పక్షాల్లో పితృతర్పణాలను వదలడానికి ప్రయత్నించండి. ఈ విధంగా చేయడం వలన పితృదేవతల ఆత్మలకు శాంతి కలిగి వారి ఆశీస్సులను ఎల్లప్పుడూ మీపై ఉండేలా చూస్తారు. చివరిగా ధర్మశాస్త్రాలలో అత్యంత ప్రామాణికమైనదిగా భావించే మనుస్మృతి పుత్రుడి ప్రాముఖ్యతను, పితృ రుణాన్ని తీర్చడంలో అతని పాత్రను ఎలా వివరిస్తుందో చూద్దాము. మనుస్మృతి 9వ అధ్యాయము 142వ శ్లోకం ఇలా చెప్తుంది. పుత్రేణ పితృలోకోజితః. మనువులు చెప్తున్నారు, కుమారుడి ద్వారా పితృలోకం గెలుస్తాడు, మనవడి వల్ల అమృతత్వం పొందుతాడు, ముని మనవడి వల్ల స్వర్గంలో స్థిరమవుతాడు. ఈ శ్లోకం యొక్క అర్థం చాలా లోతైనది. ఒక వ్యక్తి మరణించిన తర్వాత అతని ఆత్మ పితృలోకంలో నివసిస్తుంది. ఆ ఆత్మకు ఉత్తమ గతులు ప్రాప్తించడానికి, పితృరుణం తీర్చడానికి పుత్ర సంతానం అవసరం. కుమారుడి ద్వారా పితృలోకం గెలుస్తాడు అంటే పుత్రుడు చేసే శ్రాద్ధకర్మల ద్వారా పితృదేవతలు పితృలోకంలో ఉత్తమ స్థానాన్ని పొందుతారు. అక్కడి కష్టాల నుండి విముక్తి పొంది శాంతిని అనుభవిస్తారు. ఇది పుత్రుడు బాధ్యతగా మనుస్మృతి నిర్దేశించింది. అయితే ఇప్పటి కాలంలో లింగభేదం లేకుండా కుమార్తెలు కూడా ఈ కర్మలు చేయవచ్చని పండితులు చెప్తున్నారు. ఇక్కడ ముఖ్య ఉద్దేశం వంశంలోని వారసులు పితృదేవతలను స్మరించుకోవడం, వారికి ఉత్తమ గతులు ప్రాప్తించేలా కర్మలు చేయడము. అందువల్ల పుత్రుల పుత్రికల అనే భేదం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా పితృదేవతలను స్మరించుకొని వారికి శ్రాద్ధ కర్మలు నిర్వర్తించాలి. ఆ తర్వాత మనవడి వల్ల అమృతత్వం పొందుతాడు. అంటే కొడుకు కొడుకు మనవడు అవుతాడు. పితృదేవతలకు కర్మలు చేసినప్పుడు వారి ఆత్మలకు మరింత శాంతి, స్థిరత్వం లభిస్తుంది. అది అమృతత్వంతో సమానం. మరియు ముని మనవడి వల్ల స్వర్గంలో స్థిరమవుతాడు. అంటే మూడో తరం వాడు కూడా పితృకర్మలు చేసినప్పుడు పూర్వీకుల ఆత్మలు స్వర్గలోకంలో శాశ్వతంగా స్థిరపడతాయి. ఇది వంశం యొక్క కొనసాగింపు, పితృరుణం తీర్చడం వల్ల కలిగే గొప్ప ఫలితము. ఈ మనుస్మృతి వంశవృక్షం యొక్క ప్రాముఖ్యతను, ప్రతి తరం తమ పూర్వీకులకు రుణపడి ఉంటుందని తెలియజేస్తుంది. మనకు జన్మనిచ్చిన వారికి, మన వంశానికి మూల పురుషులకు కృతజ్ఞతగా ఈ కర్మలు చేయడం మన విధి, ధర్మం. అంతే తప్ప మన పూర్వీకుల నుండి, మన తల్లిదండ్రుల నుండి ఆస్తులు రాలేదు, అంతస్తులు రాలేదు అనుకోకుండా వారు మనకి జన్మనివ్వడమే మన జీవితానికి అర్థం అనుకొని మన పూర్వీకులను నిష్ఠతో తలుచుకొని వారి ఆత్మలను శాంతింపచేయాలి. గరుడ పురాణం, Mahabharatam, మనుస్మృతి వంటి మన పవిత్ర గ్రంథాలు పితృదేవతలకు మనం చేయాల్సిన కర్మల ప్రాముఖ్యతను ఎంత స్పష్టంగా వివరించాయో చూశారు కదా. పిండ ప్రదానం, తర్పణం, శ్రద్ధలతో కూడిన తిల, జలప్రదానం వంటివి కేవలం ఆచారాలు మాత్రమే కావు. అవి మన పూర్వీకుల పట్ల మనం చూపించే కృతజ్ఞత, ప్రేమ, గౌరవం. ఈ కర్మలు చేయడం వల్ల మనకు మాత్రమే కాదు, మన వంశానికి, మన భవిష్యత్ తరాలకు కూడా మేలు జరుగుతుంది. పితృదేవతల ఆశీస్సులు మన జీవితంలో ఎదురయ్యే అడ్డంకులను తొలగించి సుఖశాంతులను, ఐశ్వర్యాన్ని, సంతాన సౌభాగ్యాన్ని ప్రసాదిస్తాయి. ఈ వీడియోని విన్న ప్రతి ఒక్కరూ కూడా పితృదేవతలను స్మరించుకోండి. వారికి తగిన విధంగా కర్మలు ఆచరించి వారి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ మహాలయ అమావాస్య లోపల ఖచ్చితంగా మన పూర్వీకుల పేర్లను స్మరించుకొని ఆ రోజున స్వయంపాకం, ద్రవ్యం, కనీసం ఉదకధారను విడిచిపెడితే ఆ ప్రతిఫలం వారికి చేరుతుందని శాస్త్రం చెప్తుంది. లోకాన్ని విడిపోయిన వారికి ఉపకారం చేయగలిగిన ఏకైక రోజు మహాలయ అమావాస్య. అది ఈ నెల 21వ తేదీన వస్తుంది. ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మంచి మంచి కథలు మిస్ అవ్వకుండా ఉండటానికి మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారో లేదో ఒక్కసారి చెక్ చేసుకోండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.